ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం షోడశ అధ్యాయం. ఇదే రఘుకుల వైభవంలో అత్యంత హృద్యమైన భాగం. దిలీప మహారాజు గోసేవా మహిమ, రఘుమహారాజు దాన శౌర్యం మరియు అజ ఇందుమతి ప్రేమకథతో పాటు దశరథుని పూర్వసూచన. భాగీరథుడు గంగను భూమికి తెచ్చాడు. అతని వంశం అలా పుణ్యంతో నిండిపోయింది. తరువాత జన్మించాడు దిలీప మహారాజు. అతనొక ధర్మపరుడు, వినయశీలుడు, వేదవేత్త. తన గురువు వశిష్ఠ మహర్షి మాటలను దేవవాక్యంగా పరిగణించేవాడు. ఒకరోజు వశిష్ఠుడు చెప్పాడు, రాజా, నువ్వు నందిని అనే దివ్య గోవుకు సేవ చెయ్యాలి. అది కామధేనువు వంశానికి చెందినది. దాన్ని సంరక్షిస్తే నీకు పుత్రప్రాప్తి కలుగుతుంది. దిలీపుడు ఆ వాక్యాన్ని వ్రతంలా స్వీకరించాడు. రోజూ గోవును పశ్చిమ మైదానాలకు తీసుకెళ్లి మేత తినిపించేవాడు. రాత్రిళ్ళు నిద్రపోకుండా దానిని కాపాడేవాడు. ఒకరోజు సింహం దాడి చేసింది. దిలీపుడు నిర్భయంగా ముందుకు వచ్చి అన్నాడు, ఓ సింహమా, నన్ను తిను, ఈ గోవును వదిలివెళ్ళు. ఆ మాటలతో ఆ సింహం కనుమరుగైపోయింది. అది దేవతల ప్రతీక్ష. దిలీపుని నిస్వార్థత చూసి గోవు ప్రసన్నమై ఆయనకు పుత్రప్రాప్తి వరమిచ్చింది. తరువాత జన్మించాడు రఘుమహారాజు. సాహసంలో సూర్యుడు, దానంలో సముద్రం, ధర్మంలో హిమాలయం. రఘుమహారాజు విజయం కాదు విజ్ఞత అన్నది తన ధర్మమార్గం చేసుకున్నాడు. ప్రపంచమంతా గెలిచినా ఒక బీద మనిషికి కూడా భయం కలిగనీయలేదు. ఒకసారి ఆయన విశ్వజిత్ యజ్ఞం చేశాడు. యజ్ఞం ముగించిన వెంటనే రాజధనంతా దానం చేసేశాడు. ఆ సమయంలో ఒక మహర్షి శిష్యుడు కౌత్సుడు తన గురుకై దక్షిణగా 4 కోట్ల నాణ్యాలు ఇవ్వాలని తపన పడుతున్నాడు. రఘువద్ద మాత్రం దానం పూర్తయ్యింది. అయినా రాజు మౌనంగా ఆలోచించాడు. ఇచ్చిన మాటను నిలబెట్టటం రాజధర్మం. అతను దేవలోకానికి వెళ్లి కుబేరుని ఆశ్రయించి ధనం సమకూర్చాడు. తర్వాత ఆ మొత్తాన్ని కౌత్సుని చేతుల్లో ఉంచి అన్నాడు, ఇది నాకేమీ కీర్తి కాదు, ఇది నియమపాలన యొక్క గౌరవం. అందుకే రఘు పేరు దానవీర రఘుగా నిలిచిపోయింది. రఘుకి పుత్రుడు అజమహారాజు. అజుడు సౌమ్యుడు, కరుణాశీలుడు, విద్యావంతుడు. స్వయంవరంలో ఇందుమతి అనే రాజకుమారి అతన్ని వరుడిగా ఎంచుకుంది. వారి జీవితం ప్రేమతో, పరస్పర గౌరవంతో నిండిపోయింది.
ఒకరోజు దేవగంధర్వులు ఆకాశంలో సంచరిస్తుండగా ఒక పుష్పమాల ఇంద్రలోకం నుండి జారి అది ఇందుమతిని తాకగానే ఆమె చైతన్యం కోల్పోయి దివ్యలోకానికి లీనమైపోయింది. అజుడు విషాదంతో నిండిపోయాడు. కాని రాజ్యాన్ని వదల్లేదు. ఆయన సంతాపంలో కూడా ధర్మన్ను విడలేదు. వినయంతో రాజ్యాన్ని నడిపాడు, ధర్మాన్ని కాపాడాడు. తరువాత జన్మించాడు దశరథ మహారాజు. అతనితో రఘుకుల వంశం పరాకాష్ఠకు చేరింది. భవిష్యత్తులో ఆయన వంశంలోనే శ్రీరామచంద్రుడు అవతరించబోతున్నాడని ఋషులు ముందుగానే సూచించారు. రఘువంశం అనేది కేవలం రాజవంశం కాదు, ధర్మవంశం. ప్రతి తరం ఒక విలువను ప్రపంచానికి నేర్పింది. దిలీపుని గోసేవ మనకు చెప్తుంది, ప్రకృతి సేవే పరమపూజ. రఘుని దానం చెప్తుంది, ఇచ్చిన మాట ప్రాణమైతే రాజధర్మం నిలుస్తుంది. అజుని ప్రేమ మనకు నేర్పుతుంది, భావోద్వేగంలోనూ ధర్మం విడవకూడదు. దశరథుని పుట్టుక మనకు సంకేతమిస్తుంది, దేవుడు ధర్మంలోనే అవతరిస్తాడు. ఇది విష్ణుపురాణం షోడశ అధ్యాయం, దిలీపుని గోసేవ, రఘుదాన శౌర్యం మరియు అజా ఇందుమతి ప్రేమకథ మరియు దశరథుని పూర్వసూచన. తరువాతి భాగంలో మనం దశరథుని యౌవనం, అయోధ్య వైభవం, విశ్వామిత్రుని సంధానం మరియు రామావతార పూర్వసిద్ధి గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ లింక్ ఛానల్ ద్వారా తప్పకుండా మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.